అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కాల కారణం రాముడు దేవుడా లేక రాముడు రాజా? ఒకవేళ రాముడు దేవుడైతే ఎక్కడ వస్తాడు? రాముడు రాజైతే మన చరిత్రలో, మనం చదువుకునే చరిత్రలో చాలామంది కాంపిటీషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు తెలుసు. వాళ్ళు చదువుకునే చరిత్రలో రాముడు ఎక్కడ వస్తాడు, ఏ వంశంలో వస్తాడు, దాని గురించి నేను డిస్కషన్ చేయడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. భారతదేశంలో అతి పురాతనమైన నాగరికత సింధు నాగరికత, ఇండస్ సివిలైజేషన్. సింధు నాగరికత ప్రజలు మంచిగా ఎలాంటి మతపరమైన వ్యవస్థకు పోకుండా చెట్టును, వ్యవసాయాన్ని ఆధారం చేసుకొని జీవన విధానం సాగించేవాళ్ళు. అప్పుడే వాళ్ళు వరి పండించారు, బార్లీ, పత్తి కూడా పండించారు. ఇంకా వాళ్ళకు మిగులు ఎగుమతులను లోతల్ అనే ప్రాంతం నుంచి ఎగుమతులు చేసేవారు. మంచి జీవన విధానం. అలా జీవిస్తున్న వారిపైన ఆర్యులు మొట్టమొదటిగా దండయాత్ర చేస్తారు. మొట్టమొదటిగా ఆర్యులపై, సింధు నాగరికతపై ఆర్యులు దండయాత్ర చేసిన ఆర్యుడు, అతని పేరు వచ్చేసి దీనవాసుడు. ఇతడు సింధు నాగరికత, సింధు ప్రాంతంలో సాంబార అనే నాయకుడిని ఓడించి సింధు ప్రాంతంలో స్థిరపడతాడు. ఇది తొలివేల ఆర్యులు. తర్వాత కొంతకాలం తర్వాత త్రిసదాసుడు అనే ఆర్యుడు వచ్చి స్వదేశంలో ఉన్న ప్రతి ఒక్క సింధు నాగరికత ప్రాంతం, సింధు నాగరికత ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క పట్టణంలో హరప్ప, మొహంజదార, ధోలవీర ఇలాంటి ప్రాంతాలలో ఉన్న ప్రజలందరినీ హతమార్చి కుప్పలు తెప్పలుగా చంపుతాడు. చంపేసి ఆర్య సమాజాన్ని అక్కడ స్థాపిస్తాడు. సింధు నాగరికత అక్కడితో క్లోజ్ అయిపోతుంది. తొలివేద మలివేద ఆర్యులలో వచ్చినప్పుడు వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు రచింపబడతాయి. వేదాలలో ఏం రాశారు తెలుసా?
ఇంద్రుని ఉగ్రత వల్ల పిడుగులు పడి సింధు నాగరికత, మోహంజదార, హరప్పన పట్టణాలు కొలాప్స్ అయిపోతాయి అని రాస్తారు. కానీ అది కాదు వాస్తవం. వీళ్ళు సింధు నాగరికతను ధ్వంసం చేస్తారు ఆర్యులు వచ్చి. ఆర్యులు ఇక్కడి దేశ దేశస్తులు కాదు. తొలివేద ఆర్యులలో యుద్ధాలు జరిగినాయి. దశరాజ గుణయుద్ధం భరత్ పురువంశానికి మధ్య జరిగింది ఈ యుద్ధం. కేవలం అది వ్యవసాయం కోసం, గోవుల కోసం జరిగేది. తొలివేద ఆర్యులలో వచ్చిన తర్వాత ఎవరైతే ఈ త్రిసదాసుడు మలివేద ఆర్యుడు వచ్చిన తర్వాత వేదాలు, వేదంగాలు, ఉపనిషత్తులు ఇలాంటి మొత్తం ఏర్పడడం జరిగింది. వర్ణ వ్యవస్థ రావడం జరిగింది. వర్ణ వ్యవస్థ ఋగ్వేదంలో పదవ మండలంలో ఉంటుంది వర్ణ వ్యవస్థ గురించి. ఈ ఆర్యుల ఆధిపత్యం వల్ల అప్పుడు అరవై రెండు మతాలు ఏర్పడతాయి. జైన మతం, బౌద్ధ మతం తప్ప మిగతా ప్రారంభ దశలోనే వెళ్ళిపోతాయి. మీ వేదాలు రచిస్తారు ఆర్యులు, కానీ జైన మతాన్ని బిలీవ్ చేస్తారు చాలామంది. దాని వేదాలకు సంబంధం ఉండదు. గౌతమ బుద్ధుడు ఒకేసారి కొన్ని లక్షల మందిని బౌద్ధ మతంలోకి మారుస్తాడు. అప్పటితో ప్రా వాళ్ళ ప్రాధాన్యత తగ్గుతుంది, ఆర్యుల ప్రాధాన్యత, మతం మారుతారు. మలివేద ఆర్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి రాజ్యాల కోసం యుద్ధాలు చేసేవాళ్ళు. అప్పుడే పాండవులకు కౌరవులకు మధ్య కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది. వాళ్ళ యుద్ధం అనేది ప్రముఖంగా రాజ్య వ్యాప్తి కోసం జరిగేది. ఆ రాజ్యవ్యాప్తిలో భాగంగానే చిన్న చిన్న రాజ్యాలు పోయి పెద్ద రాజ్యాలు ఏర్పడ్డాయి. వాటిని మహాజన పదాలు అంటారు. ఆ మహాజన పదాలు ఏంటంటే ఈ మగధ రాజ్యం, అంగ, లచ్చవి, అవంతి, కోసల, అస్మక రాజ్యాంగాలు ఆ సినిమాలో చూపెడతారు, బాహుబలి సినిమాలో చూపెడతారు. ఈ పెద్ద పెద్ద పదహారు రాజ్యాలు ఏర్పడతాయి. ఆ పదహారు రాజ్యాలలో అతిపెద్ద రాజ్యం మగధ రాజ్యం. మగధ రాజ్యంలో మూడు వంశాలు ఉంటాయి. మొట్టమొదటి వాడు మొట్టమొదటి వంశం హర్యంక వంశం. హర్యంక వంశంలో బింబిసారుడు సినిమా వచ్చిండదు, బింబిసారుడు బింబిసారుడు మొట్టమొదటి వాడు మగధ రాజ్యంలో. మగధ రాజ్యం తర్వాత బింబిసారుని తర్వాత శేషనాగ వంశం వస్తుంది. శేషనాగ వంశం తర్వాత నందవంశం వస్తుంది. నందవంశంలో చివరి రాజైన ధననందుణ్ణి అంతం చేసి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు చంద్రగుప్త మౌర్యుడు. మౌర్య సామ్రాజ్యం, మగధ సామ్రాజ్యం అంతమైపోయి మౌర్య సామ్రాజ్యం వస్తుంది. ఆ మౌర్య సామ్రాజ్యంలో చంద్రగుప్త మౌర్యుడు మొట్టమొదటి వాడు. చంద్రగుప్త మౌర్యుడు అప్పుడు క్షత్రియ వంశానికి చెంద చెందినవాడు. కొంతమంది శూద్రు శూద్ర వంశానికి చెందినవాడు అంటారు, కానీ కాదు, చంద్రగుప్త మౌర్యుడు క్షత్రియ వంశానికి చెందినవాడు, వర్ణానికి చెందినవాడు. చంద్రగుప్త మౌర్యుడు ఎంత గొప్ప రాజు అని అంటే అలెగ్జాండర్ జనరల్ అయిన సెల్యూకస్ను ఓడిస్తాడు. ప్రపంచ దండయాత్రకుడు అలెగ్జాండర్ జనరల్ను ఓడిస్తాడు. అతని తర్వాత బింబిసారుడు వస్తాడు. మగధ రాజ్యంలో వచ్చేది బింబిసాలుడు, బింబిసారుడు ఇక్కడ వచ్చేది బింబిసాలుడు. చంద్రగుప్త మరియు తర్వాత ఇక్కడ మౌర్య సామ్రాజ్యంలో బింబిసాలుడు వస్తాడు. అతని తర్వాత అశోకుడు పరిపాలనలోకి వస్తాడు మౌర్య సామ్రాజ్యంలో. అశోకునికి ఐదుగురు భార్యలు. అందులో ఒక భార్య ఒక భార్య తమ్ముడు పుష్యశృంగ మిత్రుడు, ఒక భార్య తమ్ముడు పుష్యమిత్ర శుంగుడు. అశోకుని భా ఐదుగురు భార్యలలో ఒక భార్య తమ్ముడు పుష్యమిత్ర సింగుడు. పుష్యమిత్ర మౌర్య సామ్రాజ్యంలో అశోకుని యొక్క మనవడు, అతని పేరేంటంటే బృహద్దరుడు. బృహద్దరుడు బృహద్దరుడు అశోకుని యొక్క మనవడు. ఇతను పరిపాలనలోకి వచ్చిన తర్వాత మౌర్య వంశంలో చిట్ట చివరి రాజు ఇతడే, బృహద్దరుడు దదుడు. అతడు అశోకుని యొక్క బామ్మర్దైన ఒక భార్య తమ్ముడైన పుష్యమిత్ర శుంగుడు ఇతనికి పరిపాలనలో సైన్యంలోకి వస్తాడు. ఒక ఉద్యోగిగా వచ్చి ప్రధానమంత్రిగా ఎదుగుతాడు. ప్రధానమంత్రిగా ఎదిగి ఒక రాజ్యంలో ఒక మీటింగ్ జరిగేటప్పుడు అందరూ నిలబడతారు. బృహద్దరుడు, పుష్యమిత్ర సింగుడు, సైన్యం నిలబడుతుంది. ఆ మీటింగ్లో మౌర్య సామ్రాజ్యంలో అశోకుని మనవడైన బృహద్దరుని తలకాయ నరికి విశ్వామిత్ర సింగుడు నేనే రాజునని ప్రకటించుకుంటాడు. ఆ పుష్యమిత్ర సింగుడు ఎవరో కాదు, ఈరోజు మనం దేవుడుగా పిలువబడుతున్న శ్రీరాముడు. దానికి గల ఆధారాలు ఏంటంటే అర్థశాస్త్ర పితామహుడు అర్థశాస్త్ర పితామహుడు ఎవరు? చాణక్యుడు, కౌటిల్యుడు, విష్ణుగుప్తుడు అని కూడా అంటారు అతను. ఆర్యులు, బ్రాహ్మణులు ప్రాముఖ్యంగా అయిన వ్యక్తి ఒక్క ఇతను, ఇతన్ని ఆధారంగా తీసుకుంటారు. అర్థశాస్త్రం రచించిన ఈ అర్థశాస్త్రంలో సంస్కృత భాషలో రచించిన కౌటిల్యుడు రచించిన, చాణక్యుడు రచించిన ఆ అర్థశాస్త్రంలో ఆధారాలు ఉన్నాయి. నాకు చిన్న డౌట్ వచ్చి నేను ఎస్ఐ కోచింగ్లో ఉండి చరిత్ర నేర్చుకునేటప్పుడు మా సారు ఈ శ్రీరాముని గురించి చెప్పిండు, ఇట్లా టచ్ చేసి వదిలిపెట్టాడు. అది ఎక్కడ అని నేను, నాకు కూడా అప్పుడు పది సంవత్సరాలు అవుతుంది నేను చదివి చరిత్రను, ఒకసారి చెక్ చేద్దాం అని చెప్పేసి ఒకసారి మళ్ళీ తిరిగేస్తే ఆ బుక్కులలో దొరికింది. శుంగ వంశంలో మౌర్య సామ్రాజ్యాన్ని ఖతం చేసి శుంగవంశాన్ని స్థాపిస్తాడు శ్రీరాముడు. అందరికీ నమస్కారం. ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవా ధన్యవాదాలు.